గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనపడేను ముందు వెనుక ఏదీ రష్యా నుంచి మనం ఇంధనాన్ని కొనుగోలు చేస్తున్నాము ఉక్రెయిన్కి సహాయపడుతున్నాము యుద్ధంకి పరోక్షంగా అనేటువంటి దాంతో మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కాస్త ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అయింది ఆ తర్వాత జరుగుతున్నటువంటి వరుస పరిణామాలు సిరీస్ ఆఫ్ ఎపిసోడ్స్ ఎలా అనిపిస్తున్నాయి మీకు మనకు అమెరికా నుంచి వచ్చిన కొత్త న్యూస్ రెండు రోజులు ముందు వచ్చింది న్యూ యార్క్ టైమ్స్లో చదివాను మొత్తం ఆర్టికల్ అది దాంటేం చెప్పానంటే ఈ యాభై శాతానికి రష్యా ఆయిల్కి సంబంధమే లేదు చాలా క్లియర్గా చెప్పారు ఎందుకంటే ప్రధానమంత్రి గారు కెనడాకి వెళ్ళినప్పుడు అక్కడ మీటింగ్లో జీ సెవెన్ మీటింగ్లో ఉన్నప్పుడు ట్రంప్ రోజు ముందు వచ్చేసారు మీకు గుర్తుంటుంది అవును నేను అక్కడ ప్రాబ్లం ఉంది యూక్రెయిన్లో నేను చూడ్డానికి వెళ్తున్నా అని చెప్పేసి వాషింగ్టన్కి వచ్చేశారు మోదీ గారు వచ్చాక ముందు ఏం చేశారు అంటే అక్కడ వచ్చిన తర్వాత వన్ ఆఫ్ ద మీటింగ్స్ ఆసిమ్ ముని పిలిపించారు పాకిస్తాన్ నుంచి భోజనం పెడతాను నిన్ను అని చెప్పి పిలిపించారు అక్కడికి మోదీ గారు ఆ ట్రిప్ కంప్లీట్ చేసి క్రోయేషియాకి వెళ్తున్నప్పుడు మోదీ గారికి ఫోన్ చేశారు కెనడా నుంచి వెళ్తున్న బయలుదేరుతున్న టైంలో యుఎస్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ ఉండే వెళ్ళండి అని చెప్పారు వాష్ డిన్నర్ చేసి వెళ్ళి డిన్నర్ చేసేయండి మోదీ గారు అన్నారు సారీ ఐ హో టు క్రోయేషియా అప్పుడు ట్రంప్ చెప్పారంట వాట్ ఇస్ క్రొయేషియా సచ్ అ స్మాల్ కంట్రీ ఇంత చిన్న దేశం ఇంత పెద్ద ఇంపార్టెన్స్ ఏమిస్తున్నారు మీరు అని తర్వాత తెలిసింది అక్కడున్న రేరర్స్ ఉంది దానికి అగ్రిమెంట్కి వెళ్ళారు మోదీ గారు అని చెప్పేసి మోదీ గారు వెళ్ళలేదు మోదీ గారికి అర్థమైపోయింది గేమ్ ఏంటనేది ట్రంప్ ఏం కావాలంటే అజీమ్ ముని అక్కడ ఉంచుకొని వైట్ హౌస్లో మోదీ గారు వచ్చినప్పుడు ఇద్దరిని ఒక రూమ్లో తీసుకొచ్చి షేక్ హ్యాండ్ చేసి నేనే చూడండి పాకిస్తాన్ ఇండియా యుద్ధం ఆపేనని చూపాడు మోదీ గారికి ఆ గేమ్ ముందే తెలిసిపోయింది మోదీ గారు కావాలంటే వాషింగ్టన్కి వెళ్తుండే అసీమ్ ముని అక్కడ లేకుంటే మోదీ గారు బహుశా వెళ్ళొచ్చు వెళ్తుండే అప్పుడు కానీ వెళ్ళలేదు టు క్రొయేషియా అది ట్రంప్కి చాలా కోపం వచ్చింది ఎందుకంటే ఫస్ట్ టైం మనం చూస్తున్నాం నోబెల్ పీస్ ప్రైస్కి యూజువల్లీ క్యాంపెయినింగ్ ఉండదు ఎవరు క్యాంపెయిన్ చేయరు ఎందుకంటే నవిజన్ కమిటీ వాళ్ళు చాలా సీక్రెటివ్గా అనలైజ్ చేస్తారు ఎవరు రన్నింగ్లో ఉన్నారు ఎవరు లీడింగ్లో ఉన్నారు ఏం చెప్పారు వాళ్ళు కానీ ఫస్ట్ టైం చూస్తున్నంటే వైట్ హౌస్లో ఉన్న అందరూ ఇంక్లూడింగ్ వాళ్ళ ప్రెస్ సెక్రటరీ కానివ్వండి వాళ్ళ కామర్స్ సెక్రటరీ కానివ్వండి వాళ్ళ ఫారెన్ అఫైర్స్ డీల్ చేస్తున్న అందరూ ట్రంప్కి నోబెల్ ప్రైస్ ట్రంప్కి నోబెల్ ప్రైస్ అని రికమెండ్ చేసుకుంటూ పోతున్నారు ఒక ఇంగ్లీష్ చెప్తారు ఇట్స్ అంబారాస్మెంట్ అయిపోయింది ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు ఎందుకంటే ఎవడు పట్టించుకోవట్లేదు ఏ యుద్ధాన్ని ఆపారంటే ఏదో గాన ఆఫ్రికాలో ఇద్దరు దేశాలు కొట్టుకున్నారంట వాళ్ళని ఆపారంట ఇక్కడ అజేబెజాన్ అర్మీనియా కొట్టుకున్నారంట వాళ్ళని ఆపారంట అది యుద్ధాలు కాదు అది చిన్న చిన్న డిఫరెన్స్ ఒపీనియన్ ఉంది పెద్ద యుద్ధం అయితే యుక్రెయిన్ రష్యా నడుస్తుంది దాన్ని ఆపలేకపోతున్నారు భారతదేశం పాకిస్తాన్ ఆపే అని చెప్తారు మనం చెప్తాం మనం అసలు పట్టించుకోలేదు యుఎస్ని అసలు ఎవరు మాట్లాడలేదు యుఎస్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడి మన ఫారిన్ సెక్రటరీతోని మోదీ గారు తను మాట్లాడారు ట్రంప్ అంటున్నారు నన్ను వీటిలో లేసి అంటారు ఇప్పటిదాకా ఇరవై ఏడో ఇరవై ఎనిమిది సార్లు చెప్పారు నేనే ఆపేను నేనే ఆపాను నేనే ఆపానంట కానీ ఒక ప్రూఫ్ లేదు ఏం లేదు ముందన్నారు మా వాళ్ళు అన్నారు నిన్న మొన్న అంటున్నారు నేనే మాట్లాడాను అంటున్నారు యూజువల్లీ ఒక ప్రెసిడెంట్ అండ్ ప్రైమ్ మినిస్టర్ మాట్లాడిన ఎందుకంటే ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ మాట్లాడడం రీడ్ అవుట్ అని ఒకటి కాన్సెప్ట్ ఉంటుంది అంటే కాల్ రికార్డ్ చేస్తారు మొత్తం రెండు సైడ్లు చేస్తారు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు దాంట్లో ఏంటంటే మీడియాకి ఒక ప్రెస్ నోట్ లాగా ఇవ్వడానికి వారికి ఒక రీడ్ అవుట్ కావాల్సి వస్తుంది బహుశా అంతా మొత్తం మాట్లాడిన యూజువల్లీ మీడియాకి ఇవ్వరు మేజర్ పోర్షన్స్ ఎడిట్ చేసి వాయిస్ కాకుండా టెక్స్ట్ బేస్ లో మీడియాకి రిలీజ్ చేస్తారు ఇది మాట్లాడారు ట్రంప్ మోదీ వాళ్ళు ఇది అగ్రీ చేశారు ఇది డిస్అగ్రీ చేశారు ఇది చేద్దామని చెప్పారు అక్కడికి ఇదన్ని అన్ని మొత్తం ఒక పారాగ్రాఫ్ ఒక ఐదో పది పారాగ్రాఫ్ బుల్లెట్ పాయింట్స్ లాగా ఈవెన్ పారాగ్రాఫ్ లాగా చేసి ఇచ్చేస్తారు మీడియాకి ఈసారి ఇది జరగలేదు ఎందుకంటే మోదీ గారు కాలేజ్ చేయలేదు ట్రంప్ వ్యాన్స్ కాల్ చేశారు అదే రికార్డులో ఉంది దాని రీడ్ అవుట్ వచ్చేసింది దాంట్లో క్లియర్గా చెప్పారు పాకిస్తాన్ గురించి అసలు మాట్లాడలేదు పాకిస్తాన్ గురించి ఆఫర్ కూడా చేయలేదు వాళ్ళు ఏం చేయలేదు కానీ ట్రంప్ ఏంటంటే ఈ భారతదేశం పాకిస్తాన్ యుద్ధం నేను ఆపాను ఒక న్యూక్లియర్ వార్ నేను ఆపాను దాంతోపాటు నేను ట్రేడ్ డీల్ కూడా అగ్రి చేసుకున్నాను వాళ్ళతో చెప్పానండి ఇప్పుడు ట్రేడ్ డీల్ ఏమైందండి ఇప్పుడు ట్రేడ్ డీలే లేదు ఇప్పుడు పాకిస్తాన్ ఇంత ఎక్సైటెడ్ ఎందుకు అయిపోతున్నారు యుఎస్ పాకిస్తాన్ వైపు ఎందుకు వెళ్తుందంటే ఒకటి మనందరూ చూ ట్రంప్ వాళ్ళ ప్రైవేట్ ఫ్యామిలీకి ఒక బిట్కాయిన్ కంపెనీ ఉంది ఒకటి ట్రంప్ వాళ్ళ కొడుకు దాంట్లో డైరెక్టర్ ఆ కంపెనీ పాకిస్తాన్కి వచ్చి ఇన్వెస్ట్ చేశారు పాకిస్తాన్లో ఉన్న కొన్ని ఆర్గనైజేషన్ దాంట్లో ఇన్వెస్ట్ చేశారు అది లండన్ బేస్ కంపెనీస్ ఈ లండన్ బేస్ పాకిస్తానీ కంపెనీస్ అంతా పాకిస్తాన్లో ఉన్న ఆర్మీ జనరల్స్ అక్కడ ఉన్న ఆర్మ్ ఫోర్సెస్ నేవీ ఎయిర్ ఫోర్స్ కానీ అక్కడ ఆర్మీ అన్నిటికంటే పవర్ఫుల్ ఆమ్ ఫోర్సెస్లో ఇల్లీగల్గా సంపాదించిన డబ్బులు లండన్లో తీసుకెళ్ళి పెడతారు వీళ్ళు అది అందరు స్టార్టింగ్ ఖాన్ నుంచి పర్వేజ్ ముషరఫ్ దాకా అదే పనిచేశారు జియాల్ హక్ అందరూ ఆ డబ్బులతో వీళ్ళు అక్కడ అపార్ట్మెంట్లు కొనుక్కుంటారు ల్యాండ్ కొనుక్కుంటారు రియల్ ఎస్టేట్ కొనుక్కుంటారు యూరోప్లో విల్లాలు కొనుక్కుంటారు ఈ పాకిస్తానీ జనరల్స్ దాంతోపాటు ఇట్లా ఇన్వెస్ట్మెంట్ కూడా చేస్తారు ఒక అక్కడెక్కడ షేర్లు కొనుక్కుంటారని దా డబ్బులు పెట్టుకొని ఈ యుఎస్ కంపెనీలో పాకిస్తానీ జనరల్స్ ఇప్పుడున్న అసీమ్ మునీర్ వాళ్ళ ఫ్యామిలీ కానీ మిగతా వాళ్ళు అందరు కలిసి ఇన్వెస్ట్ చేశారు కానీ దానికి ఒక ఫ్రంట్ కంపెనీ పెట్టారు ఏదో పేరు పెట్టేసి సివిలియన్ కంపెనీలాగా పేరు పెట్టేశారు దానికి అది చాలా ఎక్సైటెడ్ అయిపోయారు ట్రంప్ ఎందుకంటే ఆయనకి చాలా మంచి డబ్బులు వచ్చేసారు సడన్గా ఫ్రీగా అది కాకుండా బలూచిస్తాన్ వైపు ఉన్నప్పుడు ఖైబూర్ పక్తన్ వా దగ్గర రేరస్ ఉన్నాయి చాలా మట్టుకు దాంట్లో టంగ్స్టన్ ఎక్కువ అక్కడ పెలేడియం ఉందని చెప్తున్నారు కానీ తెలియదు టంగ్స్టన్ డెఫినెట్గా ఉంది అక్కడ ఏరియాలో లిథియం కూడా ఉండొచ్చు అని చెప్తున్నారు ఇది ట్రంప్కి కావాలి ఎందుకంటే రేరర్స్ చాలా పెద్ద కాన్సెప్ట్ అయిపోయింది ఇప్పుడు కార్ నుంచి మీరు ఏదైనా తీసుకోండి దాంట్లో మ్యాగ్నెట్స్ కానీ మిగతా రేరర్స్ యూజ్ చేయడంలో చిప్స్లో తయారు చేయడంలో చాలా మటుకు రేయర్స్ పనికి వస్తుంది సో ట్రంప్ దాంట్లో ఇంట్రెస్టెడ్ అయిపోయారు సో పాకిస్తాన్ వైపు నుంచి వాళ్ళు ఫ్రీగా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతున్నారు మనం ఏమి ఇవ్వట్లేదు ట్రేడ్ టచ్ మొదలుపెట్టాం ట్రేడ్ టాక్స్ ఏమన్నారు వాళ్ళు మన వైపు నుంచి మనం దీనికన్నా ముందు కూడా మాట్లాడడం మీతో దట్ మీ మా దగ్గర నుంచి మీరు ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కొనుక్కోవాలని చెప్పి మనం ఓకే అని చెప్పాం అది కాకుండా మా దగ్గర ఫార్మింగ్ ప్రోడక్ట్స్ కొనవి కొనాలని చెప్పి బియ్యం కానివ్వండి గోధుమలు కానివ్వండి మిగతా జవార్ కొనాలి డైరీ ప్రోడక్ట్స్ కూడా కొనాలన్నా మేము కాదని చెప్పాం ఎందుకంటే ఒకటి జెనటికలీ మాడిఫైడ్ క్రాప్స్ మనం యాక్సెప్ట్ చేయం మన దేశంలో చాలా పెద్ద ప్రాబ్లం ఉంది మన దగ్గర డైరీ ప్రోడక్ట్స్ ఎందుకు వాడమంటే డైరీలో యూస్ చేస్తున్న ఫీడ్ అంటే అక్కడున్న ఆవులకి ఇస్తున్న ఫీడ్ అది ఆవులనే ఇస్తారు మీటు యూజ్ చేస్తారు వాళ్ళు ఆలోచించండి నాన్ వెజ్ ఫీడ్ ఇస్తారు వాళ్ళు ఇదొకటి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం యూఎస్ మన దగ్గర యుఎస్ నుంచి ఎందుకు కొనుక్కోవాలి మనం మిగతా ప్రోడక్ట్స్ మనకు అబ్జెక్షన్ లేదు అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు ఇప్పుడు హార్లీ డేవిడ్సన్లో మీరు యాభై శాతం డ్యూటీ పెట్టినా ఐదు వందల శాతం డ్యూటీ పెట్టినా డెఫినెట్ ఈ హార్లీ డేవిట్సన్ నడిపించడో నడిపించుకుంటాడు బండి కొనుక్కుంటాడు ఎందుకంటే అది చాలా రిచ్ ఫెలో వాడికి ప్రాబ్లం లేదన్నమాట ఈ ఒక ఇష్యూలో వచ్చినప్పుడు మీకు ఏం చూస్తున్నారంటే స్పెసిఫిక్గా ఈ ట్రంప్కి చెప్పిన ఒక కాన్సెప్ట్ ప్రకారం ట్రంప్ ఏమంటున్నారంటే నాకు జీరో యాక్సెస్ కావాలి ఇప్పుడు మొన్న యుఎస్ సుప్రీంకోర్టు కేసు ఒకటి వెళ్ళింది అప్పీల్స్ కోర్టు నుంచి మీరు వినుంటారు సిక్స్ టు ఫ్ ఫోర్ జడ్జ్మెంట్లో ట్రంప్కి ఏం చెప్పారంటే యూ కెనాట్ గివ్ దిస్ రూల్స్ యూ కెనాట్ మేక్ రూల్స్ లైక్ దిస్ ఇది టారిఫ్ గురించి దాని పవర్స్ కాంగ్రెస్ దగ్గరే ఉందని చెప్పారు కొట్టి పడేసారు కానీ ఒక రిలీఫ్ ఇచ్చారు అక్టోబర్ ఫస్ట్ వీక్ దాకా మీరు అపీల్ చేయొచ్చు సుప్రీంకోర్టులో అని చెప్పేసి అక్కడ నడుస్తుంది ఆ కేసు ఒకటి కానీ మెయిన్గా ట్రంప్కి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మోదీతోని ఈ ఆయిల్ కాదు ఆయిల్ ఆయిల్ అని మాట్లాడుకుంటే కానీ ఆయిల్ ఇస్ నాట్ ద మేజర్ ఇష్యూ ఆయిల్ ఒక ఇష్యూనే కానీ రష్యన్ ఆయిల్ మనం ఏం చేస్తున్నాం మనం రష్యా దగ్గర నుంచి చెందుకున్నాం ఇది మన హిస్టరీకి వెళ్ళాల్సి వస్తుంది రెండు రెండు సంవత్సరాల ముందు యుద్ధం మొదలైనప్పుడు ఆయిల్ నూట ఇరవై డాలర్లు ఒక బ్యారెల్కి వెళ్ళిపోయింది డెబ్బైలో ఉంటుంది యూజువల్లీ యావరేజ్ సెవెంటీ సెవెంటీ టూ సెవెంటీ త్రీ నూట ఇరవైకి వెళ్ళిపోయింది అప్పుడు బైడెన్ ఫుల్ పరేషాన్ అయిపోయామన్నారంటే ఫోన్ చేసి మోదీకి మీరు రష్యన్ ఆయిల్ కొనుక్కోండి అది రీఫైన్ చేసి లోకంలో ఎక్కడైనా మీరు అమ్ముకోండి అని చెప్పారు సో మన దగ్గర ఉన్న ప్రైవేట్ కంపెనీస్ కానీ అది రిలయన్స్ ఉండొచ్చు నేరా ఉండొచ్చు అది కాకుండా మన పబ్లిక్ సెక్టర్ యూనిట్స్ ఉండొచ్చు ఐఓసిఎల్ హెచ్పిసిఎల్ వీళ్ళు ఏం చేశారంటే మొత్తం రష్యా నుంచి నలభై డాలర్లు కొనుక్కున్నారు ఆయిల్ క్రూడ్ ఆయిల్ దాన్ని రీఫైన్ చేసి డీజిల్ కానీ పెట్రోల్ కానీ మనం ఈవెన్ యూఎస్ కమ్మాం మనం ఇప్పుడు మనమన్నా వచ్చిన రిపోర్ట్లు ఏమంటున్నారంటే యూక్రెయిన్ లో బిగ్గెస్ట్ డీజిల్ సప్లైయర్ భారతదేశం అంట ఇప్పుడు ఓకే నుంచి మన రష్యా నుంచి కొని రీఫైన్ చేసి యూక్రెయిన్కి ఇస్తున్నాం అండ్ యుఎస్ ఏమంటున్నారు భారతదేశమే దీనికి రీజన్ యూక్రెయిన్ రష్యా యుద్ధానికి కారణం మోదీ అంటున్నారు మోదీ ఎక్కడొచ్చారు చైనా వెనకనే ఎక్కువ ఆయిల్ ఉన్నారు కదా చైనా మీద ఎందుకు పెట్టలేదు అంశాలు ఎందుకంటే చైనా మీకు చాలా క్రూషియల్ సప్లయర్ మీకు నట్టు బోల్ట్ కావాలంటే చైనాని తెప్పించుకోవాలి మీరు మీరు లోకల్గా ప్రొడ్యూస్ చేయలేరు మీ కాస్ట్ చాలా ఎక్కువ అయిపోతుంది చైనాని ఏం పెట్టట్లేదు ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ అన్నారు తర్వాత నైంటీ డేస్ అన్నారు మనతో అన్ని పోస్ట్పోన్ చేశారు కానీ మన మీద యాభై శాతం పెట్టారు సరే పెట్టారు మనకు ప్రాబ్లం లేదు మనం డీల్ చేసుకుంటున్నాం కొత్త కొత్త డీల్ దానికే మనం చూసాం మోదీ గారు ఫస్ట్ జపాన్కి వెళ్ళారు జపాన్లో వెళ్ళి మోదీ గారు ప్రైమ్ మినిస్టర్ కలిచారు మాట్లాడుకున్నారు బుల్లెట్ ట్రైన్లో ట్రావెల్ చేశారు ఎనిమిది బుల్లెట్ ట్రైన్కి అగ్రిమెంట్ సైన్ చేసుకున్నారు మన వైపు నుంచి అక్కడికి వెళ్ళే ప్రొడక్ట్స్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే ప్రొడక్ట్స్ ఈవెన్ జపాన్ కి వెళ్ళే ముందు ఈ ఈవీ వెహికల్స్ రోల్ అవుట్ చేశారు ఇక్కడ నుంచి మేడ్ ఇన్ ఇండియా మేక్ ఫర్ ద వరల్డ్ అని చెప్పేసి కాన్సెప్ట్ మీద సో భారతదేశం కొత్త మార్కెట్స్ యాక్సెస్ చేయబోతున్నారు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ప్రాసెస్ అది సో అక్కడే ట్రంప్ కి పెద్ద ప్రాబ్లం వస్తుంది ట్రంప్ ఏమనుకున్నారంటే మెక్సికో లాగానో కెనడా లాగానో కొంచెం స్క్వీజ్ చేస్తే భారతదేశం ఏడుస్తుంది సరెండర్ అయిపోతారు సరెండర్ అయిపోతారు కానీ ఇప్పుడు చూస్తున్నాం మనం కండిషన్ లోనే అసలు మోదీ పట్టించుకోవట్లేదు అని తెలిసిన తర్వాత అక్కడ ఒక క్రై అనేది వినిపిస్తోంది ఒక భిన్నమైనటువంటి వాదనలు ఉన్నాయి అయ్యో అనేటువంటి భావంతో పాటుగా ఎలా అయినా మళ్ళీ భారత్ మా కాళ్ళ దగ్గరికి వస్తుంది అనేటువంటి ఒక భావన ముందు కనిపించింది కానీ అది మెల్లిమెల్లిగా డైల్యూట్ అయిపోయినట్టుంది కదా చైనాలో ప్రెసిడెంట్ అడ్వైజర్ పీటర్ ఏజెంట్ ఈజ్ ఆఫీషియల్ డిప్లొమాట్ కాదు ఆయన అఫీషియల్ ఫైనాన్స్ పర్సన్ కూడా కాదు ట్రంప్ వాళ్ళ ఏజెంట్ ఆయన ఆయన అపార్ట్మెంట్లు అమ్ముతుండే రియల్ ఎస్టేట్ అమ్ముతుండే ట్రంప్కి వచ్చిన అడ్వైజర్గా తీసుకొచ్చారు ఆయన్ని నెగోషియేటింగ్ చాలా బాగా చేస్తాడు కదా రియల్ ఎస్టేట్లో మనం దీంట్లో పెట్టుకుందాం అని చెప్పి మొన్న ఒక స్టేట్మెంట్ చూశారు బ్రామిన్స్ ఆర్ మేకింగ్ మనీ అవుట్ ఆఫ్ సెల్లింగ్ రష్యన్ ఆయిల్ అని చెప్పి అది యూజువలీ వీళ్ళు బాస్టన్ బ్రామిన్స్ అని యూజ్ చేస్తారు కానీ మన దాంట్లో అది ఎంత థింగ్ గాట్ ఫైడ్ ఎందుకంటే ఇదే కాన్సెప్ట్ రాహుల్ గాంధీ యూస్ చేస్తున్నారు బ్రాహ్మిన్స్ అన్ని ఉద్యోగాలు తీసుకెళ్లిపోతున్నారు బ్రాహ్మిన్స్ ఆర్ డబుల్ అన్నీ మనకు తెలుసు బ్రాహ్మిన్స్ రియల్ స్టేట్ మన అందరికీ తెలుసు ఓకే వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఉన్నారో మన అందరికి తెలుసు నేను ఇవాళ ఒక విద్యాశ్రమంకి వెళ్ళి వచ్చాను ఒక చూశాను నేను అక్కడ వేద పాఠశాలలో వాళ్ళ పరిస్థితి చాలా దారుణం ఉంది వాళ్ళది వాళ్ళని ఇప్పుడే మనం కొంచెం ఎంకరేజ్ చేసి పైకి తీసుకుంది వాళ్ళ వాళ్ళ ట్రెడిషనల్ ట్రేడ్ వాళ్ళ గుడిలో ఉంటుంది అంతే వాళ్ళు దానికన్నా ఎక్కువ వాళ్ళు బయటకు రాదు సరే ఎప్పుడో జరిగింది ఏదో అత్యాచారం జరిగిందని చెప్తున్నారు కానీ ఈ బ్రాహ్మిన్స్ ఎందుకు తీసుకొచ్చారో అర్థం కావట్లేదు ఎనీవే దట్ ఇష్యూ గాట్ ఫైడ్ కంప్లీట్లీ ఇప్పుడు ఏం చేయాలని వాళ్ళకి అర్థం కావట్లేదు మీరు చెప్పినట్లు ఇప్పుడు అదే పరిస్థితిలో ఫస్ట్ జపాన్కి వెళ్ళారు మోదీ గారు ఈ అగ్రిమెంట్స్ అన్నీ సైన్ చేశారు ఎనిమిది అగ్రిమెంట్ సైన్ చేశారు చాలా సాలిడ్ అగ్రిమెంట్స్ అది కూడా ఇప్పటి నుంచి ఐదు సంవత్సరాల లోపల ఫినిష్ అయ్యే ప్రాజెక్ట్స్ అన్ని చేసే చేసుకున్నారన్నమాట జపాన్ దగ్గర మనం తీసుకోవాల్సింది టెక్నాలజీ వాళ్ళకి చాలా అడ్వాన్స్గా టెక్నాలజీ వాళ్ళ దగ్గర కొంచెం స్ట్రాంగ్ పాయింట్ లాస్ట్ ఒక పది సంవత్సరాలు ఆ టెక్నాలజీ కొంచెం సల్లబడిపోయింది వాళ్ళది బికాస్ వాళ్ళ కార్ వాళ్ళది మేజర్ ఎక్స్పోర్ట్ ఎలక్ట్రానిక్స్ వాళ్ళ మేజర్ ఉండే ఒక టైంలో మనం సోనీ అనే బ్రాండ్ వినంగానే మనం కన్నుమూసుకొని కొనేస్తుండే కానీ ఇప్పుడు మార్కెట్లో చాలా మటుకు మిగతా బ్రాండ్స్ కూడా వచ్చేసినాయి కొరియా నుంచి బ్రాండ్స్ ఉన్నాయి చైనా నుంచి ఉన్న బ్రాండ్స్ ఉన్నాయి చాలా మటుకు బ్రాండ్స్ వచ్చేసినాయి సరే సోనీ ఇప్పుడు కూడా ఉంది క్వాలిటీ వైజ్ ఇట్స్ కన్సిడర్డ్ నెంబర్ వన్ జాపనీస్ కార్స్ కూడా అంతే మన దగ్గర ఒరిజినల్ మారుతి స్టార్ట్ అయినప్పుడు సుజుకి పార్ట్నర్ ఉండే ఇప్పుడు నా సుజుకి ఎంటైర్ కంపెనీ వాళ్ళు కొనుక్కున్నారు సో జాపనీస్ దగ్గర నుంచి మనకు టెక్నాలజీ వస్తుంది మన వైపు నుంచి జపాన్కి లేదు ఫార్మస్యూటికల్ కానీ మిగతా ప్రోడక్ట్స్ కానీ జపాన్లో తయారు చేయలేని ప్రోడక్ట్స్ మనం ఇక్కడ తయారు చేసి పంపిస్తాం చిన్న చిన్న మిషనరీ పార్ట్స్ కూడా ఒక టైప్ కూడా చేసుకుంటే మనకు చాలా బాగుంటుంది మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్కి చాలా ఒక లెగప్ అంటారు ఇంగ్లీష్లో అది వచ్చేసి నెక్స్ట్ మోదీ గారు వెళ్ళింది షాంఘాయి కాపరేషన్ ఆర్గనైజేషన్ మీటింగ్ సో అక్కడ ఏం జరిగింది జీజింగ్ పింగ్ కానివ్వండి పూటెన్ కానివ్వండి మోదీ గారు ఈ ముగ్గురు ఫొటోస్ మీరు చూసుంటారు బాడీ లాంగ్వేజ్ ఎందుకంటే ఇదే పెద్ద ఇండస్ట్రీ కవిత గారు ఈ బాడీ లాంగ్వేజ్ రీడ్ చేయడం యుఎస్లో లో ఆర్ పేడ్ వెరీ వెల్ మే మీరు నేను మాట్లాడుకొని సౌండ్ మ్యూట్ చేసేస్తే మనం ఏం మాట్లాడమని చెప్పి ఒక మూడో మనిషి చెప్పొచ్చు లిప్ రీడింగ్ అంటారు వాళ్ళు దాని మైండ్ రీడింగ్ అంటారు అన్నీ చేస్తారు వాళ్ళు వాట్ ఆర్ దే స్పీకింగ్ అబౌట్ అనేది సో ట్రంప్ కానివ్వండి చాలామంది అడిగారు మోదీ గారు పూటిను జీజింగ్ పిన్ ఏ లాంగ్వేజ్లో మాట్లాడారని అడిగారు వాళ్ళు పక్కనే ట్రాన్స్లేటర్స్ ఉంటారు వాళ్ళు ఇయర్ షాట్లో ఉంటారు అంటే ఫోటో ఫ్రేమ్ కన్నా కొంచెం బయట నిలబడతారు కావాలని చెప్పి వాళ్ళని అట్లానే ట్రైన్ చేశారు వాళ్ళని అది కాకుండా ఇంకో చాలా ఇంపార్టెంట్ ఫోటో మనం చూసాం పూటిన్ అండ్ మోదీ పూటిన్ కార్లో ట్రావెల్ చేస్తున్నారు ఇట్స్ అ న్యూక్లియర్ పవర్ న్యూక్లియర్ ప్రూఫ్ కార్ అది దాని మీద మీరు న్యూక్లియర్ బాంబ్ వేస్తే కూడా ఏం కాదు ఆ కార్ కి అట్లాంటి ప్రోడక్ట్ ఎందుకంటే బాంబ్ ప్రూఫ్ అంటే అందరు తయారు చేస్తారు ఇప్పుడు మన తెలంగాణలో ఉంది బాంబ్ ప్రూఫ్ కార్లు బట్ దాట్ ఈస్ అ న్యూక్లియర్ కానీ ఈవెన్ బయో హజార్డ్ కెన్ ఇట్ కెన్ హ్యాండిల్ అనమాట బయోవార్ జరిగితే కూడా దా కార్కి ఇంపాక్ట్ ఉండదు మోదీ కోసం ఫస్ట్ మనం చూసే అఫీషియల్ న్యూస్ ఇది మనం పర్సనల్ చెప్పట్లేదు ఏదో బీజేపీ వాళ్ళు చెప్పారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు చెప్పలేదు కానీ పూటిన్ పది నిమిషాలు మోదీ గారి కోసం వెయిట్ చేశారంట కొంచెం లేట్ అయిపోయింది మోదీ గారు రావడానికి హోటల్ నుంచి దాని తర్వాత వాళ్ళిద్దరు కార్లు వెళ్ళిన తర్వాత వెన్యూకి చేరుకున్నప్పుడు కూడా ఎస్ఈఓ వెన్యూకి చేరుకున్నప్పుడు కూడా మళ్ళీ పదిహేను నిమిషాలు కార్ లోపల కూర్చొని మాట్లాడారంట ఆఫ్కోర్స్ ట్రాన్స్లేటర్స్ ఉంటారు కార్లో వాళ్ళకని కాన్ఫిడెన్షియల్ ఉంటుంది భయం మాట్లాడడం మనకేం తెలియదు సో ఆబ్వియస్లీ ఆ బాడీ లాంగ్వేజ్ పూటిన్ కానీ మోదీ కానీ అదే టైంలో జీ జింగ్ పిన్ అండ్ మోదీ వీళ్ళు ముగ్గురు ఒక ఆల్టర్నేటివ్ ఫ్రంట్ ఫేమ్ ఫామ్ చేస్తున్నారు యూఎస్ చేస్తున్న బ్లాక్మెయిల్ వాళ్ళిద్దరు కూడా ఇంపాక్ట్ అయింది రష్యాకి ఇంపాక్ట్ అయింది ఎప్పటి నుంచి చైనాకు కూడా ఇంపాక్ట్ అవుతుంది ఇప్పుడు సో ఇప్పుడు ఒక ట్రంప్కి ఒక ట్రంప్ని ఒక లెసన్ నేర్పియాలని చెప్పి వీళ్ళు డిసైడ్ చేసుకున్నారు దాంట్లో రెండు మూడు రూట్స్ చేయొచ్చు ఒకటి ఒకటి ఈ ముగ్గురు రాష్ట్రాలు కలుపుకుంటే రష్యా ఇండియా చైనా కలుపుకుంటే ముప్పై ఆరు శాతం మన వరల్డ్ జీడిపి వాళ్ళ దగ్గర ఉంది ఓకే అప్రాక్సిమేట్లీ ట్రిలియన్ డాలర్స్ కూడా ఐ థింక్ అరౌండ్ థర్టీ సిక్స్ ట్రిలియన్ డాలర్స్ ట్రేడ్ ఉంది వాళ్ళ దగ్గర అది కాకుండా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే వీళ్ళు ఒక ఆల్టర్నేటివ్ స్విఫ్ట్ సిస్టమ్ అంటే అమెరికా డాలర్ టర్మ్స్ నైనా అన్ని మాట్లాడతారు మీకు గుర్తుంది కవిత గారు ఇది ఇది బ్రిక్స్ వచ్చినప్పుడు లాస్ట్ ఒక ఆరు నెలల ముందు ట్రంప్ వచ్చినప్పుడే ఇమ్మీడియట్గా ట్రంప్ థ్రటన్ చేశారు సౌత్ ఆఫ్రికాని బ్రెజిల్ని మీరు ఆల్టర్నేట్ కరెన్సీ తీసుకొస్తే మీ పన్ను నేను చూసుకుంటానులే అని చెప్పేసి అవును ఎందుకంటే భయం ఏంటంటే డాలర్ని రీప్లేస్ చేసేస్తే డాలర్ విలువ పోతుంది మొత్తం కంప్లీట్గా ఆల్రెడీ చాలా వీక్ అయిపోయింది డాలర్ మనం భారత్ ఇండియన్ రూపీతో కంపేర్ చేయకూడదు బికాజ్ ఇండియన్ రూపీ చాలా వీక్ అయింది కానీ ఆల్ కరెన్సీ వీక్ అయింది అంటే అన్నిటికంటే తక్కువ ఇండియన్ రూపీ మీరు బ్రిటిష్ పౌండ్తో కంపేర్ చేయండి డాలర్ని డాలర్ పడిపోయింది యాక్చువల్లీ విలువలో ఎనీవే అది మనకు సబ్జెక్ట్ మ్యాటర్ కాదు కానీ మన అంటే ఆల్టర్నేటివ్ పేమెంట్ సిస్టమ్ ఒకటి ఫామ్ చేసి మనం ఎప్పుడు చూసామంటే ఫస్ట్ ఇరాన్ మనకి ఆయిల్ మనం కొనుక్కున్నప్పుడు వీళ్ళు ఇరాన్ మీద ఆన్సర్లు పెట్టారు ఎవరు యుఎస్ వీళ్ళు న్యూక్లియర్ ప్లాంట్లు మిసైల్స్ తయారు చేస్తున్నారు అది ఇది చెప్పి మనం ఏం చేసాం రూపీ పేమెంట్ చేసాం ఫస్ట్ తర్వాత ఏం చేసాం బాటర్ పేమెంట్ చేసాం వాళ్ళకి బియ్యం కావాలంటే మనం వాళ్ళకి బియ్యం ఇచ్చాం వాళ్ళు మనకు ఆయిల్ ఇచ్చారు దాని తర్వాత యుఎస్ వచ్చి మళ్ళీ స్ట్రిక్ చేశారు మీరు ఇంకా చేస్తే మిమ్మల్ని అది చేస్తే అది చేస్తాను సరే మనం అక్కడి నుంచి క్లోజ్గా ఇరాన్ని బంద్ చేసేసాం ఆయిల్ సప్లై మళ్ళీ రష్యా నుంచి మొదలుపెట్టాం రష్యా నుంచి కొనుక్కుంటున్నాం ఇది డాలర్ని ఆపడానికి కూడా మనం చాలా మూడు సహాయం చేసాం కానీ ఇప్పుడు వీల్ నాట్ హెల్ప్ దమ్ ఆల్ డాలర్ ఫ్లి ఫ్రీ ఫ్లోట్ కానివ్వండి డాలర్ ఎక్కడ పోతే అది పోనివ్వండి మనకు ప్రాబ్లం లేదు ఆయిల్ ప్రైస్ కూడా నేను చెప్పినట్లు బైడెన్ ఏం చెప్పారు ఆ టైంలో ఆయిల్ ప్రైస్ హోల్డ్ చేయండి ఇండియా ఇట్లా రీఫైన్ చేసి పంపిస్తే ఆయిల్ ప్రైస్ సెవెంటీ ఎయిటీ డాలర్స్లో ఉంటుంది లేకుంటే రెండు వందల డాలర్కి వెళ్తుండే అని చెప్పి యుఎస్ ఎకానమిస్టే చెప్తున్నారు భారతదేశం ఇంటర్ఫియర్ కాకపోతే రష్యన్ ఆయిల్తోని వరల్డ్ వైడ్ క్రూడ్ ఆయిల్ ప్రైసెస్ రెండు వందల డాలర్లకి వెళ్ళిపోతున్నాయి మొత్తం వరల్డ్ ఎకానమీ దెబ్బతింటుండే సో భారతదేశాన్ని అప్రిషియేట్ చేయకుండా ట్రంప్ ఏమో మన మీద ఆంక్షలు విజిస్తున్నారు మీరు తీసుకొని యుక్రెయిన్ రష్యా వార్లో పెడతారు రష్యా ఆయిల్ అమ్మకుంటే అమ్మితే కూడా చైనాకి అమ్ముతున్నారు కదా వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా టర్కీ తీసుకుంటున్నారు టర్కీ ఏం చెప్పట్లేదు ఎందుకంటే మిడిల్ ఈస్ట్ టర్కీ పనికి వస్తారు ఇదంతా ట్రంప్ ఆడే గేమ్ అనమాట ఇది దీంట్లో అన్నిటికంటే ఇంపార్టెంట్ కాబట్టి ఎవరు గుర్తుపెట్టుకోవాలి టఫ్గా ఉన్న నేషన్స్ మనం టఫ్గా యాక్ట్ చేస్తే వాళ్ళు అసలు ఏం చేయరు భయపడతారు యుఎస్ వీక్ నేషన్స్ని మొత్తం షుగర్ కేన్ జ్యూస్ మన చేస్తారు టెన్ డేస్ అట్లా పిండి చేసుకుంటారు అని మెక్సికోని దో చూసిన ఇప్పుడు ఏమంటున్నారు మెక్సికోని ఫస్ట్ ఒక టారిఫ్ అన్నారు మళ్ళీ నెక్స్ట్ టారిఫ్ అన్నారు ఇప్పుడు ట్రంప్ నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు ఏంటంటే మనం ఏం కావడం చేసుకుంటే ఏం చేయలేరు మెక్సికో అని చెప్పి మెక్సికో ఏం చేయలేరంట మనం ఏం కావాలంటే చేసుకుంటాం మనం మెక్సికోని ఏం చెప్పేది వింటారు వాళ్ళని ఆలోచించండి వాళ్ళ పరిస్థితి హెల్ప్లెస్ ఉన్నారు హెల్ప్లెస్ కంప్లీట్లీ సో ఆ పరిస్థితికి మనం రాకుండా మోదీ గారు టఫ్గా ఉంటున్నారు కానీ మన దేశంలో ఒకటే పార్టీ ప్రాబ్లం వీళ్ళకి అందరికీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఏమో మోదీ గారు ఏం చేస్తే దాన్ని వ్యతిరేకిస్తారు యుఎస్తోని ఫ్రెండ్షిప్ పెట్టుకుంటే యూఎస్ ఫ్రెండ్షిప్ పెట్టుకున్నారంటారు ఇప్పుడు తోని కాకపోతే మళ్ళీ యూఎస్ ఎందుకు మీరు ట్రంప్తో ఎందుకు గొడవ పెట్టుకుంటా అంటారు చైనాతో ఎందుకు చైనాతో ఎందుకు పెట్టుకున్నారు మీరు అంటారు కాంగ్రెస్కి ఒక కన్ఫ్యూజ్ పాలసీ ఉంది కానీ మోదీ గారు చాలా డెలిబరేట్గా మన కొత్త మార్కెట్స్ కోసం అది యూ ఉండొచ్చు యూకే ఆల్రెడీ మనం ఎఫ్టిఏ సైన్ చేసాం యూరోపియన్ ట్రేడ్ బ్లాక్స్ సైన్ చేసేసాము మొన్న ఇదన్నీ చూస్తే మనం మన డాలర్ని ఈజీగా టర్న్ చేయొచ్చు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు కీటెక్స్ అని చెప్పి మన దగ్గర నంబర్ వన్ ఇండియా నుంచి వెళ్ళే నంబర్ వన్ లిటిల్ స్టార్ బ్రాండ్ యూఎస్లో టార్గెట్ అండ్ అక్కడ ఉన్న మేజర్ రీటైలర్స్లో అమ్ముతారన్నమాట వాళ్ళు ఆ కంపెనీ మొన్న స్టేట్మెంట్ ఏమి ఇచ్చారంటే మేము యూఎస్కి ఇప్పుడు మా ఎక్స్పోర్ట్ వెళ్ళట్లేదు చాలా ఎక్కువ రేట్ ఎక్కువైపోయింది వాల్మార్ట్ వాళ్ళు తీసుకుంటులేరు అప్పుడు అని మేమేం చేస్తున్నాను యూ ఇండియాలోనే మేము వెయ్యి షాప్లు ఓపెన్ చేయబోతున్నాం అని చెప్పారు సో సాబూజీక ఎండి కంపెనీ మన వరంగల్ పెద్ద ఫ్యాక్టరీ పెట్టారు మేము అదే టర్న్ ఓవర్ మేము ఇండియాలో ఈ వెయ్యి స్టోర్లతో తెచ్చుకుంటాం మాకు మార్జిన్స్ ఎక్కువ ఉంది మాకు ఇక్కడ అక్కడేమో చాలా వేఫర్ తిన్ మార్జిన్లు ఆపరేట్ చేస్తున్నాం మేము టార్గెట్ కానీ వాల్మార్ట్ ఎక్కువ డబ్బులు ఎవరు వాల్యూమ్ గేమ్ ఆడతారు వాళ్ళు ఇప్పుడు ఇండియాలో స్టార్ట్ చేస్తే ఇండియన్ మార్కెట్ నూట నలభై కోట్ల మంది ఉన్నారు వీ కెన్ సెల్ ద సేమ్ ప్రోడక్ట్ గుడ్ ప్రైస్ హియర్ ఇన్ ఇండియా అంటున్నారు వాళ్ళు సో మన ఎకనామిక్ టైమ్స్ కూడా ఒక ఆర్టికల్ వచ్చింది దాని గురించి సో ఓవరాల్గా ఇప్పుడు ఏమైపోతున్నా డొమెస్టిక్ మార్కెట్ మీద కూడా చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు మోదీ గవర్నమెంట్ దానికోసం జిఎస్టీ రేషనలైజేషన్ వస్తుంది ఇప్పుడు జిఎస్టీ రేషనలైజేషన్ చాలా ప్రోడక్ట్ జీరోకి వెళ్ళిపోతుంది లేకుంటే ఐదో లేకుంటే పద్దెనిమిదో ఈ మూడు బ్యాండ్లో ఉండిపోతుంది అనమాట డొమెస్టిక్ కన్జంప్షన్ కూడా పెంచితే మనం డెఫినెట్గా ఇంకా కొత్త మార్కెట్లు చైనా ఉండొచ్చు రష్యా ఉండొచ్చు యూరోప్ ఉండొచ్చు ట్రంప్ని పక్కన పెట్టి ఇప్పుడు చూసిన మీరు చెప్పినట్ల సడన్గా ఇప్పుడు ఏం చెప్పట్లేదు వాళ్ళు వాళ్ళు అనుకున్నారు మమ్మ ఇండియాను కొంచెం థ్రెటన్ చేస్తే ఇండియా పడిపోతారు వంద శాతం పెడదాం రేపు అన్నారు పెట్టండి వందరు ఎవరు కొంటారు మీరు ఫార్మస్యూటికల్స్ మీద ఎందుకు పెట్టట్లేదు అవసరం ఉంది కాబట్టి ఫార్మా ఎవరు అమ్మలేరు మన ఇచ్చిన రేట్కి ఎవరు ఎవరు అమ్మలేరు యూఎస్కి ఫార్మా మీద పెట్టట్లేదు ఐటీ ఎందుకు పెట్టట్లేదు ఐటీ మీరు యూఎస్లో ఇన్వెస్ట్ చేయాలన్నారు నేను ఎగ్జాంపుల్ ఇస్తాను మన సీఎన్ఎల్లో ఒక స్టోరీ వచ్చింది యుఎస్కి షవర్ హెడ్స్ అంటే మన షవర్కి హెడ్స్ పాయింట్ ఉంటుంది కదా అది చైనా నుంచి చాలా ఇంపోర్ట్ చేసుకుంటారు యుఎస్ కంపెనీస్ అందరూ వాళ్ళ పేర్లు పెట్టి అమ్మేసుకుంటారు యుఎస్లో ఆ కంపెనీ అక్కడిని తీసుకొని డ్యూటీ అంటే ఓల్డ్ డ్యూటీ కట్టి తీసుకొస్తే కూడా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ డ్యూటీ కడితే కూడా నూట ముప్పై తొమ్మిది డాలర్లు ఒక షవర్ హెడ్ వస్తుంది మన దగ్గర అంత రాదు మన దగ్గర ఒక రెండు వేల రూపాయలు పడేస్తే మంచి షవర్ హెడ్స్ వస్తాయి రెండు వేలు కూడా అక్కర్లేదు వెయ్యి రూపాయలు కూడా వచ్చేస్తుంది ఎనీవే అది యూఎస్ కాస్ట్ ఆఫ్ లివింగ్ అదే ప్రోడక్ట్ మీరు యుఎస్ఏ తయారు చేయాలంటే రెండు వందల యాభై తొమ్మిది డాలర్లు అవుతుంది ఈ కంపెనీ ఏం చేశారంటే ఒక సర్వే లాగా వాళ్ళు కస్టమర్స్ ఇరవై ఐదు వేల కస్టమర్స్ ఉన్నారు వాళ్ళకు రెగ్యులర్ కస్టమర్ వాళ్ళకు మెయిల్ పంపించారు ఈ రెండు ఆప్షన్స్ ఉందండి చైనాని తెచ్చుకుంటే నూట ముప్పై తొమ్మిది ఇక్కడంటే రెండు వందల యాభై తొమ్మిది మీరు ఏం తీసుకుంటారు అని అడిగారు ఒక్కరు కూడా అని చెప్పట్లేదు అందరూ చైనీస్ తీసుకుంటామేమంటారు యుఎస్ ఇస్ అవుట్ ప్రైజ్ సార్ ఎందుకంటే వాళ్ళ వేజ్ చాలా ఎక్కువైపోయింది అది వాళ్ళకు ఒక టైంలో అడ్వాంటేజ్ ఉండే ఇప్పుడు డిస్అడ్వాంటేజ్గా మారింది ఆ వేజెస్లో ఐఫోన్ కొనుక్కుంటారు ఐప్యాడ్లు కొనుక్కుంటారు అనుకున్నారు కానీ ఇప్పుడు బేసిక్ లివింగ్ డైలీ డైలీ ఎక్స్పెన్సెస్ మీరు వెళ్ళారు మన యూస్ మీక్ దెబ్బస్ డైలీ ఎక్స్పెన్సెస్ కోసం వాళ్ళు చూసుకుంటున్నారు వాళ్ళు దే ఆర్ లుకింగ్ ఎట్ హౌ టు సర్వైవ్ ఆ సర్వైవల్లో మీకు ఐప్యాడ్లు కొనడం ఐఫోన్లు కొనడం కాదు ఓకే మీరు ఎట్లా బతుకుతారు మీరు అది చూస్తున్నారు ఫస్ట్ అన్నమాట అది చాలా ఇంపార్టెంట్ సో ఆ పరిస్థితికి వచ్చినప్పుడు ట్రంప్ ఇప్పుడు ఏం చేయబోతున్నా చూడాలి ఎందుకంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ యుఎస్ ఎకానమీ ఒక టైల్ స్పిన్లో వెళ్ళిపోతుంది కంప్లీట్గా అసలు ఏం చేయలేకపోతారు యుఎస్ ఎకానమీ ఎందుకంటే ఒకసారి రెసిషన్ వచ్చింది అనుకోండి రెసిప్షన్ వస్తే అంతే సంగతి అండ్ ఇన్ఫ్లేషన్ వస్తే ఇంకా ఘోరం అయిపోతుంది ఈ రెండు ఫ్యాక్టర్స్ వస్తే యుఎస్లో ఎందుకంటే ఇప్పుడు మీరు అమ్ముతున్న ప్రోడక్ట్ ఇప్పుడు ట్రంప్ వాళ్ళ అడ్వైజర్స్ ఏమంటున్నారు మేము ఎంత నాలుగు ట్రిలియన్ డాలర్స్ ఈ పది సంవత్సరాలు వీ గెయిన్ అంటున్నారు ట్రంప్ ఉండబోయేది నాలుగు సంవత్సరాలు మీరు టెన్ ఇయర్స్ గురించి ఎట్లా మాట్లాడతారండి మీరు ఎగ్జాక్ట్లీ ఇంకో గవర్నమెంట్ వస్తారు ఇంకో పార్టీ రావచ్చు ఇంకేమన్నా కావచ్చు రేపు వీళ్ళ ప్రెసిడెంట్ వస్తే తీసేస్తాడు డ్యూటీలన్నీ నాలుగు ట్రిలియన్ ఎవరు కడతారు వాళ్ళ కంపెనీలు కడుతున్నారు ఇండియా నుంచి మన ఒక టీషర్ట్ పంపిస్తున్నప్పుడు యాభై డాలర్లు అనుకోండి యాభై డాలర్ మీద యాభై శాతం పెడితే డెబ్బై ఐదు డాలర్లు అయిపోతుంది డెబ్బై ఐదు డాలర్లు ఎవరు కడుతున్నారు అవి ఎక్స్ట్రా ట్వంటీ ఫైవ్ డాలర్స్ కట్టేది అమెరికన్ కన్జ్యూమర్ కంపెనీ కంపెనీ కడుతున్నారు కంపెనీ అమ్మేటప్పుడు మళ్ళీ ఆ డబ్బులు సంపాదించుకుంటారు వాళ్ళు సో ద ఫైనల్ లాస్ జరిగేది అమెరికన్ కన్జ్యూమర్ మీద అది ఇప్పుడు కాదు ఒక రెండు నెలల్లో ఇప్పుడు తెలిసిపోయింది ఆల్రెడీ ఇక్కడ నుంచి ఇంకా ముందుకు ముందుకు వెళ్తూ కంప్లీట్గా ఒక యుఎస్కి అక్కడున్న కన్జ్యూమర్కి ఇన్ఫ్లేషన్ మినిమం ఒక డబుల్ డిజిట్ ఫిగర్లో వచ్చేస్తుంది సో మనం ఇప్పుడు ఒక సేఫ్ గేమ్లో ఉన్నాము మన స్ట్రాటజీ కూడా ఈస్ గోయింగ్ టు వర్క్అవుట్ జస్ అది ఎట్లా అంటే మెచ్యూర్ అప్రోచ్ ఉండాలి ఇప్పుడు మాకు మెచ్యూర్ అప్రోచ్ అంటే ప్యానిక్ చేయకూడదు మనం చూసాం ఈ యాభై శాతం పెట్టగానే ఉద్యానాలు బంద్ అయిపోయింది తిరుపూర్ బంద్ అయిపోయింది సూరత్ బంద్ అయిపోయింది కంపెనీలు అన్నీ మూసేస్తున్నారు కాన్పూర్లో మూసేస్తున్నారు అన్నారు కాదు ముందు యూఎస్ మార్కెట్ ఉందే ఉండే ముందు మాకు మనకు మార్కెట్లు ఉండే కదా మీరు యుఎస్కి ఎందుకు వెళ్ళారు మీకు వాల్యూ కొంచెం ఎక్కువ దొరుకుతుంది మీకు ఐదు డాలర్లు వెళ్ళే ప్రోడక్ట్కి మీరు ఇండియాలో అమ్ముకుంటే అదే పది డాలర్లు మీరు యూఎస్లో అమ్ముకోవచ్చు దానికోసం మీకు ప్రాఫిట్ కొంచెం ఎక్కువ ఉంటుందని మీరు అక్కడికి వెళ్ళారు కానీ రిస్క్ ఉంటుంది ఇట్లాంటిది రేపు యుఎస్ మార్కెట్లో డబ్బు లేదనుకోండి కొనడానికి ఎవరు కొనరు యువ ప్రోడక్ట్ విల్ రిమైన్ ఆన్ ద షెల్ఫ్ ఎక్స్పోర్టర్ మా అక్కడ ఇంపోర్ట్ చేస్తున్నాడు బండ్ బంద్ చేసేస్తాడు మార్కెట్ కథం అయిపోయిందని దివాలైపోతాడు అయిపోతాడు సో దాట్ పొజిషన్కి రాకుండా మనం మెచ్యూర్గా రియాక్ట్ అయ్యాం ఈ రీజనల్ కాపరేషన్ తోని చైనా కానివ్వండి రష్యాతో కాపరేట్ చేసుకుంటే మనం చేసుకుంటే మన మార్కెట్ క్రియేట్ చేసుకోవచ్చు ఇక్కడే చైనాతో మనకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లేదని లేదు బార్డర్ ప్రాబ్లమ్స్ చాలా ఉంది రిజల్వ్ అన్ అనేటువంటి డౌట్ వస్తుంది కదా అది ఇంగ్లీష్లో అంటారు ఎనిమీస్ మై ఫ్రెండ్ అంటారు ఓకే మీరు ప్రయారిటీ ఏంటి ఇప్పుడు ఓకే నమ్మకం ఉందా అంటే ఎవరు నమ్మచ్చు యుఎస్ నమ్మచ్చా నమ్మలేం కదా డెబ్బై ఒకటిలో ఇదేలాగా మన మీద శాంక్షన్స్ పెట్టారు వాజ్పేయి గారు పోక్రాన్ టూ చేసినప్పుడు శాంక్షన్స్ పెట్టారు శాంక్షన్స్ నాట్ టారిఫ్ శాంక్షన్స్ అంటే మీరు కొనలేరు అమ్మలేరు కంప్లీట్ కంప్లీట్గా ఆలోచించండి థమ్స్అప్ ఎట్లా వచ్చింది పైకి ఆ స్టోరీ ఇది దట్ ఈస్ బికజ్ కోఖో కోలా జార్జ్ భారత్ చేసిన తరిమి కొడతా థమ్స్అప్ పైకి వచ్చింది ఆ టైంలో మనం డొమెస్టిక్ ప్రొడక్ట్స్ అన్ని క్రియేట్ చేశాం మనం అట్లాంటిది యుఎస్ అప్పుడు యూఎస్ ప్రొడక్ట్స్ అన్ని వాడుతున్నాం మనం రెస్టారెంట్ పాసిబిలిటీ మెక్డానల్డ్స్ కానివ్వండి కేఎఫ్సీ కానివ్వండి పెప్సీ కానివ్వండి కోఖ అనొచ్చు మిగతా ఏం కొంటున్నాం మనం యూఎస్ ప్రోడక్ట్స్ యూర్ నాట్ డోంట్ డోట్ ఎనీ మేజర్ షేర్ నైకే షూస్ అని చెప్పొచ్చు ఓకే దే ఆర్ ఆల్ మేడ్ ఇన్ ఇండియా రాయల్టీ వస్తున్నారేమో అది ఇంకో మాట కానీ ద మెయిన్ పాయింట్ రైట్ రైట్నా భారతదేశానికి కొత్త మార్కెట్స్ ఓపెన్ అయి చేస్తున్నారు మోదీ గారు టిప్పికల్ మెన్ లాగా తిరుగుతున్నారు అదే ప్రధానమంత్రి పని ప్రెసిడెంట్ పని అదే ఏ దేశమైనా చూడండి మ్యాక్రాన్ ఇండియాకి వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ వాళ్ళు ఎయిర్క్రాఫ్ట్ అమ్మడానికి ట్రై చేస్తారు ట్రంప్ ఇక్కడ వాళ్ళ ప్రోడక్ట్స్ అమ్మడానికి ట్రై చేస్తారు జాపనీస్ ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు వాళ్ళ కార్లు వాళ్ళ ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ మార్కెట్ చూసుకుంటారు దట్ ఈస్ ద జాబ్ ఇప్పుడున్న ప్రధానమంత్రి కానీ ప్రెసిడెంట్స్ కానీ అంటే యాక్చువల్ రోల్ ఉన్న వాళ్ళు నాట్ ద సెరమోనియల్ రోల్ దగ్గర ప్రెసిడెంట్ ఇస్ ద సెరమోనియల్ రోల్ ప్రైమ్ మినిస్టర్ ఇస్ అన్ యాక్టివ్ రోల్ వాళ్ళ పని ఇది వాళ్ళ దేశంలో ఉండే తయారు చేసిన ప్రోడక్ట్స్ని ఇంకో మార్కెట్లో అమ్మడానికి ప్రధానమంత్రి ఈజ్ ద బెస్ట్ సేల్స్ మ్యాన్ ఆయన చేనియండి ఆరు నెలలు వెయిట్ చేయండి అప్పుడు చూడండి తర్వాత ట్రంప్ దిగి దిగొస్తారు ఆరు నెలలు అక్కర్లేదు మూడు నెలలు దిగి వస్తారు ఎందుకంటే ఇక సీన్ దట్ బ్లాక్మెయిల్ చేయట్లేదు వీళ్ళు పట్టించుకోరు మమ్మల్ని మళ్ళీ ఏం చేసుకుంటాం మనం బెట్ చాలా జానేదో అని చెప్పి మళ్ళీ రిటర్న్ తీసుకుంటాం లేకుంటే వాళ్ళు రష్యాతో వెళ్ళిపోతాడు చైనాతో వెళ్ళిపోతాడు మాకు ఇంకా పెద్ద ప్రాబ్లం అదని చెప్పేసి ఇక్కడ ట్రంప్ అన్ని అన్నిటికంటే పెద్ద భయం అది ఒకటే వీళ్ళు ముగ్గురు కలిస్తే ఇంకొక ఆల్టర్నేట్ బ్లాక్ అయిపోతుంది అది చాలా పెద్ద థ్రెట్ యుఎస్ అనమాట సో దానికోసం హీ విల్ టు డూ అ క్లైమ్ డౌన్ ప్రాబ్లమ్ ఈస్ ట్రంప్కి సొంత ఒపీనియన్ లేదు వాళ్ళ చుట్టుపక్కల అడ్వైజర్స్ ఉన్నారు చూడండి ఆల్ హాట్ హెడెడ్ ఫెలోస్ వాళ్ళు ఇస్తున్న అడ్వైజ్ మీద నడుస్తున్నారు బాంబే వేయాలంటే బాంబే వేసేస్తాడు బాంబు వద్దంటే బాంబు తీసేస్తాడు ఇరవై ఐదు పెట్టమంటే ఇరవై ఐదు పెడతాడు యాభై తీస్తే యాభై తీసేస్తాడు ఒక స్టెబిలిటీ లేదు ఈవెన్ యుఎస్ కంపెనీస్ అదే అంటున్నారు యుఎస్ కంపెనీ మనం కూడా ఇద్దరు గైడెన్స్ ఇచ్చారు వాళ్ళు వాళ్ళు ఏమంటున్నారు ఈ ట్రెడిక్టబిలిటీ మీరు స్టేబుల్గా చేయండి చేయొద్దని చెప్పట్లేదు ట్రంప్దర్ అంటున్నారు కానీ బీ స్టేబుల్ అబౌట్ ఇట్ ఒక మాట ఒక వారం అంటారు మళ్ళీ నెక్స్ట్ నుంచి ఇంకో మాట అంటారు ఒక ప్రెసిడెంట్ కానీ స్పెషల్ యుఎస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చాలా స్టేబుల్ ఉండాలి థింకింగ్లో ఎందుకంటే మీ చెప్పిన ఒక్కొక్క వర్డ్ ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా పెద్ద డ్రాఫికేషన్ క్రియేట్ చేస్తుంది దానికోసం ట్రంప్ని ఇప్పుడు ఎవరు సీరియస్గా తీసుకుంటలేరు సో మచ్ సో వైస్ ప్రెసిడెంట్ మన వన్స్ ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు కూడా చందరూ ఎక్సైట్ అయిపోయారు ట్రంప్కి ఏమైనా ఉంటే నేను ఉన్నాను కదా నేను నేను ప్రెసిడెంట్ అయిపోతాను ఎమర్జెన్సీ టైంలో ఆలోచించండి ఐ మీన్ వై డి యువ టు స్టేట్ ఎందుకు చెప్పారో ఎవరికి అర్థం కావట్లేదు చెప్పారు కానీ దానికి పెద్ద ఇష్యూ అయిపోయింది మళ్ళీ ట్రంప్ పోతున్నాడా ఉంటాడా అని చెప్పేసి మిడ్ టర్మ్ పోల్ రాబోతుంది యూఎస్లో మిడ్ టర్మ్ వస్తుంది నెక్స్ట్ వన్ ఇయర్లో ఆ మిడ్ టర్మ్లో డెఫినెట్గా రిపబ్లికన్స్ ఓడిపోతారు అప్పుడు ఏం చేస్తారు ట్రంప్కి సెనెట్లో మెజారిటీ ఉండదు కాంగ్రెస్లో మెజారిటీ ఉండదు బిల్స్ పాస్ చేయలేరు దెన్ వాట్ హీ లీ లీడూ ఆయనకు దిగ దిగ రావాల్సి వస్తుంది ఈ విల్ నాట్ టు బ్రింగ్ బ్యాక్ ఎవరిథింగ్ డ్యుడిషి డోజ్ తీసుకొచ్చిన ఏమని చెప్పారు మేము ఇన్ని ట్రిలియన్స్ సేవ్ చేస్తా అన్నారు ఇప్పుడు దాని గురించి అస్సలు మాట్లాడలేదు నథింగ్ వాజ్ సేవ్డ్ ఓన్లీ డ్రామా ఉండే అది ఇప్పుడు ఆ డ్రామా కూడా పోయింది ఇది కొత్త డ్రామా ఇప్పుడు నడుస్తుంది ఇది కూడా కొంత రోజుల తర్వాత అది కూడా ఉంటుంది